పచ్చబొట్టు చెరిగిపోదులే నారాజా, పడుచుగుండె చెరిగిపోదులే నారాజా, పచ్చబొట్టు చెరిగిపోదులే. Hello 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 hello, hi అండి, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఒక విషయం నాకు గుర్తుకొచ్చింది, బాగా గుర్తుకొచ్చింది. అంటే చూస్తూ ఉంటాం కదండి ఏవో ఆ రీల్స్ ఇవి ఇవి, పడుకున్న వాళ్ళం ఊరికే ఉన్న వాళ్ళం ఊరికే ఉండకుండా ఏవో ఏవో చూస్తూ ఉంటాం మొబైల్లోను, ల్యాప్టాప్లోను, ట్యాబ్లెట్స్ పట్టుకుని. అప్పుడు ఏవో కనిపిస్తూ ఉంటాయన్నమాట. అప్పుడు ఏదో ఒక రకమైంది ఇక్కడ ఇగ్నైట్ అవుతుందన్నమాట, ఒక స్పార్క్ వెలుగుతుందన్నమాట. అప్పుడు అట్లాంటప్పుడు ఒక వీడియో వస్తుందన్నమాట. దానిలో భాగంగానే మన యువత పాడైపోవటానికి సినిమా వాళ్ళు, సినిమా సినిమా జనం అని అంటూ ఉంటాను కదా నేను, వాళ్ళే కదండి. వాళ్ళు 50% అయితే, 50% వాళ్ళైతే, 60% వాళ్ళు సినిమా వాళ్ళైతే, ఒక 40% ఈ క్రికెట్ ప్లేయర్స్ అనమాట. వీళ్ళల్లో ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి యువత అంతా సర్వనాశనం పట్టిపోయారు, భ్రష్టు పట్టిపోయారు. రెండు రకాలుగా భ్రష్టు పట్టిపోయారు. ఒకటేంటంటే అదేదో ఇట్లా పిచ్చుక గూడులాగా ఏదో రకమైన హెయిర్ కట్ చేయించుకోవటం మొదలుపెట్టారు ఒక 15 సంవత్సరాలుగా, 10-15 ఏళ్ళుగా. ఏంటంటే ఇదిగో ఇక్కడంతా ఇటంతా కాల్చేస్తారండి, ఇట్లా కాల్చి కాలుస్తారు, ఇటుపక్క కూడా కాలుస్తారు, ఇక్కడ మాత్రం ఒక గూడులాగా ఉంటుందన్నమాట. ఆ విరాట్ కోహ్లీ ఎప్పుడో ఆస్ట్రేలియా వెళ్ళి చేయించుకొచ్చాడు. చేయించుకొచ్చి ఇంకా బాగా తన్ని తను ఎక్స్పోజ్ చేయటం మొదలుపెట్టాడనమాట. ఇంకా ఇంకేముంది, అప్పటి నుంచి కూడాను తగులుకున్నారు యువత అంతా కూడా. ఓహో మనం కూడా ఇలాగే ఉండాలిగా వాళ్ళు తప్పకుండా, సో మన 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 దేవుడు మన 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 అసలు మనకి మనకి ఒక రకమైన రోల్ మోడలు విరాట్ కోహ్లీ అట్లా ఉన్నాడంటే అట్లా మనం కూడా అట్లాగే ఉండాలని చాలామంది ఇంకా మొత్తం ఇక్కడంతా కూడాను ఒక రకమైన దుబ్బుతల, ఒక రకమైన పిచ్చుక గూళ్ళు, ఒక రకమైన పీచులన్నీ పెట్టుకుని ఇక్కడంతా బోడిగుండు ఇదంతా చేసేసుకుంటా మొదలుపెట్టారు. సడన్గా చూస్తే మొత్తం దేశమంతా కూడాను మొత్తం అందరూ ఎక్కడ చూసినా యువత ఇట్లాగే చెల్లా చెదరుగాను ఇట్లాగే వికృత రూపంలో కనిపిస్తూ ఉండేవాళ్ళు అనమాట. మామూలుగా హెయిర్ కట్ బాగుంటుంది మగవాళ్ళకి, చక్కగా ఉంటుంది, పద్ధతిలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు గవాస్కర్ ఉండేవాడు, చాలా చక్కగా ఉండేవాడు. అయితే విరాట్ కోహ్లీ, సచిన్ తెండూల్కర్ వీళ్ళందరూ చక్కగా ఉంటారు. ధోని కూడా బాగుంటాడు కదా చక్కగాను. ఇట్లాంటి విచిత్రమైన పోకడలు ఏమీ లేవు. ఈ విరాట్ కోహ్లీ ఎప్పుడు వచ్చాడో అప్పుడు సర్వనాశనం అయిపోయింది. తర్వాత ఏదో పులిని చూసి నక్క వాతకు పెట్టుకున్నట్టుగా ఈ ఫారినర్స్ వాళ్ళు టాటూ తప్ప డెఫినెట్గా వేసుకుంటారండి. వాళ్ళకి టాటూలతో పచ్చబొట్లతో అవినాభావ సంబంధం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకోటి ఏంటంటే చక్కటి వాళ్ళు మంచిగా చక్కటి ఫెయిర్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ టాటూలు వేసుకున్న ఒక అందం ఉంటుంది, ఒక ఒక చక్కగా ఒక ఒక బాగా కనిపిస్తుంది. మనం నల్లటి మొహాలు వేసుకుని దరిద్రపు ఇంత నల్లటి మొహాలు వేసుకుని ఆ టాటూలు వేసుకుంటే కోతుల్లాగా ఉంటారు. ఏదో గొరిల్లాలకి ఏప్ ఏప్ అనే అనే ఒక ఏప్ అంటే పెద్ద పెద్ద కోతి అనమాట. వాటికి ఈడ కింగ్ కాంగ్ అనే ఒక సినిమా వచ్చింది మా చిన్నప్పుడు. అట్లా అదే ఒక పెద్ద కోతి అనమాట, ఏప్ అనమాట. అట్లాంటి వాటికి పచ్చబొట్టేసుకుంటే ఏముంది, ఆకుపచ్చ బొట్టేసుకుంటే ఏముంది, లేకపోతే నీలం బొట్టేసుకుంటే ఏముంది, శరీరం రంగులో కలిసిపోతున్నప్పుడు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళు ఉన్న రంగుకి ఏంటంటే ఈ పచ్చబొట్టు అనేది కొంచెం అంటే ఆల్మోస్ట్ నలుపుగానే ఉంటుంది. ఇది కొంచెం నల్లగా, మరీ అంత నల్లగా ఉండదు కాబట్టి ఆ శరీరం కాస్త కూస్త కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి మొదలైంది మొత్తం ఫారిన్ కంట్రీస్లో నుంచి వాళ్ళని చూసి వీళ్ళు అంటే వాళ్ళ కో ప్లేయర్స్ ఉంటారు కదండి, వాళ్ళని చూసి వీళ్ళు మొదలుపెట్టారు. ఈ విరాట్ కోహ్లీకి అసలు మొత్తం విచ్చలవిడితనం ఎక్కువ, మొత్తం అసలు బరితెగింపు ఎక్కువ. ఏదో అతను ఏదో మంచి ప్లేయరు అని అంతవరకే నేను గౌరవిస్తాను తప్ప అతని వ్యక్తిగతమైన విషయాలన్నీ కూడాను చాలా జుగుప్స పుట్టే విషయాలు, చిరాకు పుట్టే విషయాలు అనమాట అసలు అంతా కూడాను అట్లాగే ఉంటుంది. కానీ యువతనందరినీ భ్రష్టు పట్టించాడని చెబుతాను నేను. ఇవాళ భారతదేశంలో ఉన్న యువత నాశనం అయిపోయారంటే only because of Virat Kohli అంటాను నేను. ఎందుకంటే అతను చేసిన విశృంఖలమైన ఒక వికృత చేష్టలు ఎవరు కూడా చేయలేదన్నమాట క్రికెట్ ప్లేయర్లు. నేను నాకు చిన్నప్పుడు నేను ఎప్పుడైనా మీకు నేను చెప్తాను, లాల్ బహదూర్ స్టేడియంలో చాలామంది క్రికెట్ ప్లేయర్లు అందరినీ కూడా కలిశానండి. చిన్నపిల్లని నేను అప్పుడు ఒక 13-14 ఏళ్ళు ఉంటాయేమో. అయితే అక్కడ స్టేడియంలో కలిశాను నేను, మా చెల్లెలు, మా తమ్ముడు ముగ్గురం వెళ్ళాము. అంటే తర్వాత అక్కడ ఏక్నాథ్ సోల్కరు, తర్వాత వీళ్ళందరూ కూడాను చాలామంది క్రికెట్ ప్లేయర్లు, చాలా మన్కడ్, అశోక్ మన్కడ్, ఇట్లాంటి గావస్కరు వీళ్ళందరూ కూడాను ఉన్నారన్నమాట. విశ్వనాథు, బేడి వీళ్ళందరూ ఉన్నారన్నమాట. ఏదైనా ఎప్పుడైనా చెప్తాను. వాళ్ళందరూ మా ఇంటికి కూడా వచ్చారు టీ తాగటానికి. నేను పిలిచాను, ఎట్లయినా సరే తప్పకుండా అది ఎప్పుడైనా చెప్తాను. సో ఈ క్రికెట్ నాకు ఇష్టమే, కానీ ఏంటంటే నిజంగా ఆలోచిస్తే ఏంటంటే ఈ క్రికెట్ అంత నీచ టైం వేస్ట్, మొత్తం టైం అంతా సర్వనాశనం అయిపోతుందన్నమాట. అసలు మన యువత అంతా కూడాను దానివల్ల ఎవరికి ఏం ప్రయోజనమో మరి నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. మరి మీకందరికీ ఏమైనా మీ మనోభావాలు దెబ్బతింటుంటే I'm so sorry, నన్ను క్షమించండి. మీరందరూ కూడా చాలామంది క్రికెట్ ఇష్టపడేవాళ్ళు. కానీ నాకు ఆ క్రికెట్ ఆటని ఎందుకు ఇష్టపడాలో నాకు అర్థం కాలేదు. నేనెంత ముదృష్టపదాన్ని 10 సంవత్సరాలు అంటే నేను చాలా చిన్నప్పుడు ఒక 10, 13, 14 ఏళ్ల వయసు నుంచి ఈ 20 ఏళ్ల వయసు, 22 ఏళ్ల వయసు వరకు క్రికెట్ చాలా ఎక్కువగా నేను బాగా ఇష్టపడేదాన్ని. పైగా వాళ్ళు నేను ఎట్లాగా ట్రాన్సిస్టర్ చెవిలో పెట్టు కూర్చునేదాన్ని. సరిగ్గా వాళ్ళు లంచ్ టైంలో ఉన్నప్పుడు గబగబా పోయి స్నానం చేసి ఇలా గబగబా ఇంత అన్నం ఏదో ఇంత గబక్కున ఇట్లా చెప్పేసేసుకుని తినేసి యువతలకు వచ్చేదాన్ని. అంత పిచ్చి అనమాట. కానీ ఇవాళ రోజున వెనక్కి తిరిగి చూసుకుంటే నేను చేసిన పని ఎంత నీచంగా ఉంటుంది, నీచమైన పని చేశాను, ఎంత దరిద్రపు కొట్టు పని చేశాను అనేది చూస్తుంటే నాకే సిగ్గేస్తుంది అనమాట. ఎందుకంటే అసలు ఇది ఎందుకు పనికిరాని ఒక వేస్ట్ మానవ జీవితంలో. మరి వాళ్ళంతే బాగా ఆడతారు కాబట్టి బాగా డబ్బులు వస్తాయి కాబట్టి ట్యాటూలు వేసుకుంటారు, ఏదైనా వేసుకుంటారు, పిచ్చిగా గూళ్ళు లాంటివన్నీ కూడా హెయిర్ కట్లు చేసుకుంటారు చిన్నపిల్లలందరూ వాళ్ళని చూసి. ఎందుకంటే చదువు సంధ్య లేని వాళ్ళు కాబట్టి మన దేశంలో ఉన్న వాళ్ళు అంటే ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్ కంటే కొంచెం బెటర్, కానీ ఆల్మోస్ట్ ఇంచుమించు అట్లాగే ఉంటారు. కాబట్టి వాళ్ళని చూసి అసలు మనం ఎందుకు చేస్తున్నాము, మనం లైక్ చేసినంత మాత్రాన వాడిని ఎందుకు మనం ఇమిటేట్ చేస్తున్నాం అనే జ్ఞానం లేదు మన యువతకి. అట్లాంటి వాళ్ళ మూలన వాళ్ళు నాశనం అయిపోయారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే చాలా అసహ్యం పుడుతుంది. మన యువత కేవలం సినిమా వాళ్ళు, మన అందులో మన ఏదో అసలే కోతి అందులో కళ్ళు దాగింది అన్నట్టుగా అసలే సినిమా పిచ్చి ఎక్కువ మన వాళ్ళకి. అందులో ఈ విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళని చూసేసరికి అసలు మొత్తం వీళ్ళకి అసలు ఏమి కళ్ళు బైర్లు గమ్మిపోతూ ఉంటాయన్నమాట. ఒక పక్కన సినిమా స్టార్లు చూసి బైర్లు గమ్మించుకుంటారు, ఒక పక్క ఏమో ఇదిగో ఈ వికృతమైన ఈ విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళని చూసి బైర్లు గమ్మించుకుంటూ ఉంటారు అన్నమాట. కానీ ఏంటంటే మొత్తానికి మరి అతను ఎంతవరకు చదువుకున్నాడో మరి నాకు తెలియదు, కానీ చదువుకున్నాడో ఎంతవరకు చదువుకున్నాడో నాకైతే నేను ఎక్కువ అతని గురించి నేను ఎక్కువ డెప్త్లోకి వెళ్ళి అతని గురించి ఎక్కువ చదవలేదన్నమాట నేను. అయితేనండి వీళ్ళు చేసినంత వరకు బాగానే ఉంటుందంట నేను. వాళ్ళు ఏం చేసినా బాగానే ఉంటుంది, ఎందుకంటే లైమ్ లైట్లో ఉన్నారు వాళ్ళు. దేశ విదేశాలు తిరుగుతారు, దేశ విదేశాల్లో ఉన్న ప్లేయర్స్ అందరినీ కలుస్తారు, పెద్ద పెద్ద హెడ్స్ని కలుస్తారు గవర్నమెంట్లలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి చెల్లుతుంది. ఇట్లాంటి దరిద్రపు కొట్టు క్రాఫ్లు కటింగులు పెట్టుకున్నా, లేకపోతే టాటూలు ఇక్కడ వేసుకున్నా ఇక్కడ వేసుకున్నా, నేను వేసుకున్న తమ్నైల్లో పెట్టాను కదండి, చూశారు కదా, అవే ఇంత నీచమైన ఇట్లాంటి వాళ్ళు ఎందుకు పనికొస్తారో, ఎందుకు మరి దేశానికి ఎట్లా సేవ చేస్తారో మరి అని ఉన్నది సేవ చేసినా చేయకపోయినా ఏంటంటే ఉన్న వాళ్ళని దేశంలో ఉన్న యువత అందరినీ భ్రష్టు పట్టించారు అనటానికి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను అనమాట. ఈ విరాట్ కోహ్లీ ఏదో రిటైర్ అయిపోతున్నాడు, రిటైర్ అయిపోతున్నాడు అన్న వింటూ ఉన్నాను, కానీ మరి అవి అయ్యాడో లేదో మరి నాకు తెలియదు. కానీ ఏంటంటే అతన్ని ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం చాలా ఉన్నారు. అదిగో ఈ ఇండియాలో కూడాను ఈ విరాట్ కోహ్లీ మూలంగా ఈ ట్యాటూ వేసే వాళ్ళ అదొక ప్రొఫెషన్ కూడాను చాలా ఫ్లరిష్ అవుతున్నదనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే యువత సర్వనాశనం అయిపోయటానికి కారణం ఏంటంటే చదువు మీద శ్రద్ధ చూపించకుండా ఉండటానికి కారణం ఏంటంటే సినిమాలతో పాటు విరాట్ కోహ్లీ కూడా అని చెప్తాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.